నమస్తే, అభయం ప్రజల కోసం AP news కి స్వాగతం. ఏలేశ్వరం మండలం పేరవరం గ్రామంలో ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్లో వేమగిరి చిన్నబాబు తాటాకిల్లు పూర్తిగా గృహోపకరణ వస్తువులు కాలిబూడిదయ్యాయి. వేమగిరి చిన్నబాబు కుటుంబానికి Tirumali Miracle Ministries and Social Welfare Association అధినేత డాక్టర్ ప్రవీణ్ పాల్ 7,000 రూపాయల విలువగల వంట పాత్రలు, పిల్లలకు స్కూల్ బ్యాగులు, నిత్యావసర వస్తువులు, బట్టలు, 2,000 రూపాయల నగదు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం. ఈ సందర్భంగా ప్రవీణ్ పాల్ మాట్లాడుతూ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో తాటాకిల్లు పూర్తిగా దగ్ధమై సామాగ్రి అంతా బూడిదైపోవడం చాలా బాధాకరమైన విషయమని, మిరాకిల్ మినిస్ట్రీస్ తరపున వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగిందని, ఇలాగే దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి వారికి సహాయం చేయవలసిందిగా కోరుతున్నామన్నారు. కార్యక్రమంలో వేమగిరి సత్యానందం, అబ్రహం, రాజబ్బాయి, వేమగిరి బుచ్చిబాబు, జీవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పేరవరం గ్రామంలో 25వ తారీఖు ఈ నెల మరి సెప్టెంబర్ మాసంలో మరి ఒకరి ఇల్లు కాలిపోవడం జరిగింది. మరి వారు నిరాశలయ్యారు. దేవుని యొక్క ప్రేమను బట్టి మా యొక్క Miracle Ministry and Social Welfare Association నుండి మరి వీరికి కావాల్సినటువంటి మరి ఫుడ్ మెటీరియల్స్, అదేవిధంగా పిల్లలకు కావాల్సినటువంటి వస్త్రాలు, 25 కేజీల రైసు, వారు వండుకోవడానికి కొన్ని పాత్రలు, మరి అదేవిధంగా కొన్ని దుప్పట్లు వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. కనుక ఈ మిరాకిల్ మినిస్ట్రీకి ఎవరైతే సహాయకులుగా ఉన్నారో అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.